నంద్యాల రైతులకు మెరుగైన విద్యుత్తు అందించడమే మా లక్ష్యం. రైతులు ఎవరు కూడా ట్రాన్స్ఫార్మర్ కొరకు ఆందోళన చెందవలసిన అవసరం లేదు విద్యుత్ శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల స్థానిక విద్యుత్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో విద్యుత్ శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, రైతులు ట్రాన్స్ఫార్మర్ కొరకు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకోసం మేము పనిచేయడానికి ఉన్నాం. మెరుగైన విద్యుత్ అందిస్తాం. ఆన్లైన్లో అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ప్రతి రైతుకు విద్యుత్ సౌకర్యం కల్పించడంలో మేము ముందుంటాం. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అదేవిధంగా విద్యుత్ బకాయిలు ఉన్నవారు వెంటనే బకాయిలు చెల్లించాలని తెలిపారు.
ఇంకొకటి మా డిపార్ట్మెంట్
సార్, మీరు సెలెక్ట్ చేసిన విలేజ్కి.
ఇంకొకటి మా డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫార్మర్ అగ్రికల్చర్కు అప్లై చేశాము. ట్రాన్స్ఫార్మర్స్ కోసం కానీ మెటీరియల్ కోసం కానీ ఆఫీసు సైడు రావాల్సిన అవసరమే లేదు. మేము సీనియారిటీ ప్రకారం ఎవరైతే డబ్బులు కట్టారో సీనియారిటీ ప్రకారము మేము కన్జ్యూమర్స్ స్టోర్స్ నుంచి అవి మెటీరియల్స్ డ్రా చేసి మా కాంట్రాక్టర్కి ఇస్తాము. మా కాంట్రాక్టర్ నుంచి నేరుగా వారి యొక్క పొలాల్లో ఫీల్డ్కి వచ్చి అక్కడే వర్క్ కంప్లీట్ చేసి మాకు సర్వీస్ నెంబర్ ఇవ్వడం, రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ తీసుకెళ్ళండి. మా డిపార్ట్మెంట్ నిర్దేశించిన రేట్లు అవి కూడా ఎటువంటి క్యాష్ కట్టాల్సిన పని లేదు. ఆన్లైన్ కట్టచ్చు, బ్యాంక్ ద్వారా కట్టచ్చు, ఏదో ఒక రూపంలో కట్టచ్చు. కానీ ఎవరు కూడా క్యాష్ కానీ ఎవరికైనా ఇవ్వాల్సిన అవసరం లేదు. కట్టితే ఆటోమేటిక్గా వాళ్ళు బ్యాంకింగ్ పోయి కడతానే మాకు పేమెంట్స్ వస్తాయి, వర్క్ ఆర్డర్ రిలీజ్ అవుతుంది, సీనియారిటీ లిస్ట్లో ఉంటాడు. ఆ సీనియారిటీ ప్రకారము మేము మెటీరియల్స్ డ్రా చేసి పంపిస్తాము, ఫీల్డ్లో ఎగ్జిక్యూషన్ జరుగుతుంది. దయచేసి ఇది ప్రతి రైతుకు, ప్రతి కన్జ్యూమర్ కూడా ఈ మెసేజ్ దయచేసి కొద్దిగా పోవాలని నా కోరిక ఇది.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.